అందరికీ హాయ్ అండి. ఈరోజైతే చిక్కుడుకాయ, వంకాయ, టమాటా, గుడ్లు కర్రీ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టి ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. ఈ గుడ్లు వేపేసుకున్నామండి. గుడ్లు బాగా వేగిపోయిన తర్వాత మనం పసుపు వేసాను కదండి, గుడ్లు బాగా వేగిపోయి వేగిన తర్వాత ఇవి తీసేసుకుని గుడ్లు వేగిపోయి కదండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకున్నాం. ఇదిగోండి కట్ చేస్తాను మిషన్లోని. ఇది బాగా యూజ్ఫుల్ అవుతుందండి, మీకు ఎవరికైనా కావాలంటే మీషోలో తీసుకున్నాను నేను, మీరు కూడా కావాలంటే తీసుకోండి. సరే, ఇందులో నేను మూత పెడతాను. ఉప్పు వేసి కొంచెం ఉప్పు వేస్తున్నాను, తర్వాత చూసుకుందామండి. మూత పెడుతున్నాను. ఒకసారి మూత తీసుకుందామండి. మీరందరూ ఏం కర్రీ చేసుకుంటున్నారు? మేమైతే కొంచెం టిఫిన్ చేసుకుంటలేదండి. ఈ బీట్రూట్ జ్యూస్ అది తాగుతున్నాను కదా, అందుకు ఎక్కువ నాన్నగారికి బయట తెప్పించేస్తున్నాను అన్నమాట. ఇంకా చేయట్లేదు, చేస్తానండి. ఇంకా కొంచెం ఒక పది రోజుల దాకా తినకూడదు అనుకున్నాను నేను. జ్యూస్ అది తాగుతున్నాం కదా. ఇది మగ్గిన తర్వాత ఇది కూడా మగ్గాక మనం చిక్కుడుకాయలు వేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇలాగా వంకాయలన్నీ కట్ చేస్తాను నేను. చూసారు కదా. ఇంకేం కూరలు ఉంటాయండి, వండుకున్నాయే వండుకుంటాం మార్చి మార్చి, అంతే కదండి. మీరైనా అంతే, నేనైనా అంతే. ఇదిగోండి ఇలా మగ్గుతుంది. చిక్కుడుకాయలు కూడా వేసేసుకుని మగ్గ పెట్టేసుకుందాం. ఇవి కూడా చిక్కుడుకాయలు కట్ చేసుకుని శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము, మగ్గిపోతుంది. మనం కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టుకున్నాం. ఇందాక కొంచెం వేసాను ఉప్పు, కొంచెం వేసుకున్నాం సరిపోదు. ఇలా వంకాయలు కట్ చేసేటప్పటికి శుభ్రంగా ఇది మగ్గుతుంది. అప్పుడు వంకాయలు కూడా మనం వేసుకున్నాం. ఇది కూడా కూర ఎక్కువ అయిపోయేలా ఉంది. కూర ఎక్కువ అయిపోతుంది, నైట్ ఏమి తినట్లేదు కదా, కూర ఉండిపోతుంది అన్నమాట. మూత పెట్టుకుందామండి. ఒకసారి మనం కలుపుకున్నాం. చూసారా మగ్గుతుంది. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేసేసాను, వంకాయలు కూడా వేసేస్తాను. ఈ గుడ్లు తీసేస్తాను ఇప్పుడు, పక్కకు తీసి తర్వాత వేద్దాం. బాగా మగ్గిన తర్వాత కూర ఉడికేటప్పుడు వేస్తాను. మీరందరూ కూడా నా వీడియోస్ చూసి లైకులు చేయండి. లైకులు చేయట్లేదు, లైకులు చేయట్లేదు, లైకులు చేయండి. లైకులు మీరు చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందంట. లైకులు చేయండి. ఇంకో కొంచెం వంకాయలు వేస్తున్నాను. రెండు వంకాయలు కోసాను అన్నమాట అండి. చూసారు కదా.
వంకాయలు ఎక్కువ పుచ్చులు ఉంటున్నాయండి, నేను కోసినా బాగుంటలేదు. ఇంకెక్కడి నుంచి ఎండాకాలం కాయగూరలు ఏమి ఉండవండి, పాడైపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా మనకి బాగా ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా కొనుక్కుని అప్పుడే వండేసుకోవాలి. ఇంక తెచ్చుకుని ఫ్రిడ్జ్లో అది పెట్టుకోకూడదు అన్నమాట. ఉండవండి. మూత పెట్టుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు దీన్ని బాగా మగ్గనిద్దామండి. అయిన తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకుందాం. ఇదిగోండి ఒక్కసారి మనం కలుపుకుందాం. మూత పెట్టుకుందాం. ఒక్కొక్క రెండు నిమిషాలు బాగా వంకాయ చిక్కుడుకాయ మగ్గిపోయాక మనం కొంచెం కారం అది వేసుకుందామండి. ఇదిగోండి మగ్గిపోయింది వంకాయ కూడాని. ఇప్పుడు మనం కారం వేస్తున్నాను, నేను స్పూన్ కారం వేస్తున్నానండి, సరిపోతుంది. బాగా కలిపేసి గుడ్లు కూడా వేసేస్తున్నాను. ఒక గ్లాసు వాటర్ వేస్తాను. మనం వేసుకుంటే ధనియాల పౌడర్ అది వేసుకోవచ్చు. నేను ఇంకేం వేయట్లేదు, వాటర్ వేసేస్తున్నానండి. చూసారా, ఇప్పుడు మనం దీన్ని ఒక్క రెండు మూడు నిమిషాలు దీన్ని ఇలాగా ఉడికిద్దామండి. కూర రెడీ అయిపోద్ది. అప్పుడు ఒకసారి మనం కూర కలుపుకుందాం. చూసారా, వంకాయ చిక్కుడుకాయ ఒక రెండు టమాటాలు వేసాను. కూర టేస్ట్గా ఉంటుంది. టమాటా ప్రతి దాంట్లో వేసుకుంటే బాగుంటుంది కదండి. కూర ఎక్కువ అయిపోతుంది, ఎంత తక్కువ ఉన్నా కూరలు ఉండిపోతున్నాయి అన్నమాట అండి. చూసారా, ఎత్తుకోండి. మనం ఒకసారి ఉప్పు చూస్తాను నేను, అన్నీ కరెక్ట్గా సరిపోయి ఇంకొక రెండు నిమిషాలు దగ్గరికి ఆయిల్ పైకి వచ్చేలాగా కూర దగ్గరికి ఉడికిపోతే మనం కూర అయిపోతుంది అన్నమాట కూర. ఒకసారి మనం కూర కలుపుకుందాం. చూసారా, కూర రెడీ అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది, ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది. మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ కట్టుకుందాం అండి. కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర మనం వేసేసుకుందాం. చూసారా కదా కూర కూడా. మరి ఈ ఈ కాలంలో ఎక్కువ చిక్కుడుకాయలు అవి వస్తాయి. మరి మరి అస్తమానం రోజు రోజు మరి వండుకోవడమేండి, మార్చుకుని అంతే. చూసారా, మరి నేను అయితే అలాగే వండుతున్నాను. కూర కూడా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఇందులో ఎండ్రీలు వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఎండ్రీలు అయ్యి కూడా వేయట్లేదండి, ఎందుకంటే గుడ్లు వేసాను కదా, మళ్ళీ వాసన ఎక్కువైపోతుంది అంటారు. నిన్నైతే చేపలు అయిపోయాను, వేరే కూర కాలీఫ్లవర్ కర్రీ చేసి, ఇంక ఈ వేళ అయితే గుడ్లు వేసాను కదండి, సరిపోతుంది. చూసారా కూర ఎంత చక్కగా దగ్గరికి వచ్చేసింది. ఇదిగోండి మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్లు చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈ కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. నా పే ఇన్స్టాలో అయితే సూర్యకుమార్ అని ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకో రే రెసిపీతో రేపు మీ ముందు ఉంటాను.